Welcome to Varu gagan Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ తిల్లి లేదా నేరడు నల్లి. బ్లడ్ పెరగడానికి నాన్ వెజ్ కర్రీలలో ఇది బెస్ట్. ఇది మటన్లో చాలా డిమాండ్ ఉన్న ఐటెం. ఇప్పుడు ఈ తిల్లిని ఇలానే నీటిలో వేసుకొని ఉడికించుకోవాలి. అందుకోసం నేను వీటిని కుక్కర్లో వేసి రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉంచి మెల్లగా బయటికి తీసి ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకుందాం. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేద్దాం. ఆయిల్ కొంచెం వేడెక్కాక అందులో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసి కొంచెం సేపు వేగనిద్దాం. కొంచెం పసుపు వేసి బాగా కలుపుదాం. ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తిల్లి ముక్కలు వేసి బాగా కలుపుకుందాం. ముక్కలు కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొకసారి బాగా కలుపుకుందాం. దీంట్లో నార్మల్ కారం కంటే వెల్లుల్లి కారం అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకోసం నేను రెండు వెల్లుల్లి, కారం, ఉప్పు, జీలకర్ర కలిపి మిక్స్ చేసి ఆ కారాన్ని ఇందులో వేస్తున్నా. రెండు నిమిషాల తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లి చిటికెడు ధనియాల పొడి వేసుకొని కలుపుకుంటే ఇప్పుడు ఎంతో రుచికరమైన మటన్ టిల్లి లేదా నేరేడు నల్లి రెడీ. ఇప్పుడు దీన్ని అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.